అందరికీ వందనాలండి. ఈ లోకానికి తీర్పు తీర్చడానికి యేసు ప్రభువారు రెండవ రాకడలో మహిమ మేఘమెక్కి వేవేల పరిశుద్ధులతో, మరి భీకర ధ్వనితో, బాజా భజంత్రీలతో సర్వలోకమంతటా మారు మ్రోగిపోయే విధంగా ఆర్భాటంతో, ప్రధాన దూతల శబ్దంతో యేసు ప్రభువారు రాబోతున్నారు. క్రైస్తవులందరూ ఎంతో నిరీక్షణతో విశ్వాసము కలిగి ఆ విశ్వాసమును అంతము వరకు కాపాడుకుంటూ ఎదురుచూస్తున్న సంగతి మనకందరికీ తెలిసిన విషయమే. యేసయ్య రాకడ సమీపిస్తున్న కొద్దీ ఈ లోకంలో మరి అన్యాయము, అక్రమాలు, దౌర్జన్యము, మారణకాండ, యుద్ధాలు, కరువులు, భూకంపాలు, ప్రేమ చల్లారిపోవటాలు, అబద్ధ బోధలు పెరిగిపోవటాలు, విశ్వాసి తన విశ్వాస జీవితానికి ఎన్నో పరీక్షలను ఎదుర్కొంటూ కొంతమంది విశ్వాసం నిలుపుకొని పరీక్షలో గెలిచి పరీక్షలను, ఆ శ్రమలను తాళుకొని దేవుని కోసం నిలబడ్డవారు చాలా తక్కువ మందిగా ఉంటున్నారు. శ్రమలను తాళలేక, లేకపోతే లోకాశలకు మరలా ఆకర్షింపబడి లోకంలో మరి ఎంతో ఆనందాన్ని, అంటే లోకంలో ఉన్నటువంటి అందచందాలను చూసి, లోకంలో ఉన్న ఐశ్వర్యాలను అనుభవిస్తూ, లోకంలో ఉన్న జీవితాలను మరి ఎంజాయ్ చేస్తున్న వారి వైపు చూసి వారు కూడా ఆకర్షింపబడి, మనం కూడా అలాగే జీవిస్తే బాగుండు, మనం కూడా ఈ లైఫ్ని ఎంజాయ్ చేస్తే వారి వలె బాగుండు, వారి వలె మనం కూడా ఎన్నో క్లబ్బులు, పబ్బులు, పార్టీలు అని, తర్వాత ఎన్నో వినోదాలు, మరి ఎన్నో అల్లరితో కూడినటువంటి ఫంక్షన్స్, ఆటపాటలు, ఇవన్నీ మనం కూడా చేద్దామనుకొని చాలామంది మరి సాతాను యొక్క వలలో, తాను వేసినటువంటి ఉరిలో పడిపోయి చాలామంది లోకంలో కలిసిపోతున్నారు. ఈ లోకంలో ఉన్న సంపద మీద, లోకంలో ఉన్న అందచందాల మీద, లోక సంబంధమైన విషయాల మీదే ఎక్కువ దృష్టిని కేంద్రీకరిస్తున్నారు. ఎందుకంటే భక్తిని కాపాడుకోవటం అంత ఆషామాషి విషయం కాదు, మనకందరికీ తెలుసు. ఈ లోకం మనకు దూరం అయిపోతూ ఉంటుంది. మన బంధువులు, మన స్నేహితులు, లోక సంబంధంగా బ్రతకను ఉద్దేశించిన వారందరూ కూడా దూరం అయిపోతూ ఉంటారు.
ఏది ఏమైనా ఒకటి మాత్రం వాస్తవం, ఈ లోకం అనేది అశాశ్వతం. మన జీవితం అనేది కూడా తాత్కాలికమైన జీవితమే. ఈ రక్తమాంసాలతో కూడిన శరీరంలో నివసిస్తున్న మనం చాలా కొద్ది కాలం మాత్రమే ఈ భూమి మీద జీవిస్తాం. మన వయసు మరి గతించిపోతుంటుంది, పెరిగిపోతుంది, మన ఆయుష్ తరిగిపోతుంటుంది, మన పిల్లలు పెద్దవాళ్ళు అవుతుంటారు. ఎన్నో అనుభవాలు ఈ భూమి మీద మనకున్నవి, అవన్నీ గతించిపోబోతున్నాయి. కానీ దేవుడు ఎప్పుడు శాశ్వతం, దేవుని వాక్యం ఎప్పుడు శాశ్వతం. నిత్య జీవం అనేది ఒకటి ఉంది. ఆ నిత్య జీవాన్ని స్వతంత్రించుకోవాలి అని అంటే ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని నష్టాలు వచ్చినా, ఎన్ని ఇరుకులు వచ్చినా, ఎన్ని ఇబ్బందులు వచ్చినా, సొంత మరి రక్త సంబంధీకులే మనల్ని విడిచిపెట్టినా, మరి మన స్నేహితులు అనుకుని మనం ఫీల్ అయిపోయిన వాళ్ళు కూడా మనల్ని విడిచిపెట్టినా, ఈ లోకమంతా నీకు దూరం అయిపోయినా ఏం పర్వాలేదు, ఎలాంటి దిగులు చెందాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఇంతకాలం ఆనందంగా కలిసిమెలిసి అనేక మందితో ఉన్నాం. అనేక కారణాలను బట్టి వాళ్ళు మనకు దూరం అయిపోవచ్చు, అయినా ఏమి ఇబ్బంది లేదు. ఇది శాశ్వత కాలం కాదు, చాలా అతి కొద్ది కాలం మాత్రమే ఈ భూమి మీద మనం ఉంటాం. యేసయ్య రాబోతున్నాడు, నిత్యమైన రాజ్యం, శాశ్వతమైన రాజ్యం. మరి ఇక్కడ విలువైనదిగా మనుషులు ఎంచుతున్న ఆ బంగారం, ఐశ్వర్యం అంతా అక్కడ మన కాళ్ళ కింద ఉంటుంది. వాటితో తయారు చేసిన రోడ్ల మీదే మరి భక్తిపరులు, విశ్వాసులు, పరిశుద్ధులు నడుస్తారు. అంటే ఈ లోకంలో విలువగలది అక్కడ దేవుడు కాళ్ళ కింద పడేశాడు. ఆ లోకం, అక్కడున్న మహిమలు, అక్కడున్న దేవదూతలు, వారితో సహవాసం, దేవుని సన్నిధిలో ఆనందించటం, పాటలు పాడటం, స్తుతించటం, ప్రార్థించటం, అసలు చాలా అద్భుతమైనటువంటి లోకం అది. ఆ లోకాన్ని చూసిన తర్వాత మనం అనుకుంటాం, అయ్యో ఈ లోకం కోసమా మనం ఇంతకాలం ఎన్ని శ్రమలు బాధలు పడింది, అసలు ఇంత చక్కగా ఇంత ఆనందంగా ఉంటుందని తెలిస్తే అసలు ఎప్పుడో వచ్చేసేవాళ్ళం ఇక్కడికని అనుకుంటాం. అంత చక్కటి లోకం ఉంది. అక్కడికి వెళ్ళిపోయిన తర్వాత ఇక్కడ అన్నీ మర్చిపోతాం. యాక్చువల్గా మనల్ని మరిపింపజేస్తుంది ఇక్కడున్న బంధాలు కానీ, బంధుత్వాలు కానీ, మన బిడ్డలతో మనకున్న బంధాలు కానీ, మన తల్లిదండ్రులతో మనకున్న బంధాలు కానీ, మన భార్యతో, అలాగే భార్యకు భర్తతో ఉన్నటువంటి బంధాలు ఏవైనా కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత అసలు ఒక్కటి కూడా జ్ఞాపకానికి రాదు. అంత చక్కటి లోకం అది. కానీ ఆ లోకాన్ని స్వతంత్రించుకోవటం అంత సామాన్యమైనటువంటి విషయం కాదు. మన విశ్వాస జీవితానికి, భక్తి జీవితానికి ఎన్నో శ్రమలు వస్తాయి, ఎన్నో పరీక్షలు వస్తాయి. ప్రతి పరీక్షలో మనం నిలబడాలి, దేవునికి మహిమను తీసుకొని రావాల్సినటువంటి అవసరం ఉంది. మనం చేసే పనికే మనకు ప్రతిఫలం ఉంది. అక్కడ బహుమానం మనం పొందాలంటే దేవుని పనిలో మనం వాడబడాలి, దేవుని సువార్త పరిచర్యలో మనం వాడబడాలి. మనం ఎంత నమ్మకంగా ఉంటున్నాం, ఎంత విశ్వాసం కలిగి ఉంటున్నాం అనేది దేవుడు చూస్తూ గమనిస్తూ ఉంటాడు. కాబట్టి మన భక్తి విషయంలో మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. ప్రతిదినం లేఖనాలను బాగా చదవాలి. వీలైనంత వరకు, సాధ్యమైనంత వరకు సకల మనుషులతో మనం సమాధానం కలిగి ఉండటానికి ప్రయత్నం చేయాలి. అందుకే బైబిల్ గ్రంథం చాలా చక్కగా చెప్తూ ఉంది, సాధ్యమైనంత వరకు మనం సమస్త మనుషులతో సమాధానం కలిగి ఉండాలి అని అంటుంటే కొందరి విషయాల్లో <clears throat> సాధ్యపడదు అని దాని అర్థం. సాధ్యపడనప్పుడు ఇక దాన్ని విడిచిపెట్టడమే, అంతకుమించి మనం చేయటానికి ఏముండదు. ఎందుకంటే మన చేతిలో ఏముండదు. మన ఎదుటి వ్యక్తితో సహవాసం చేయాలి, వాళ్ళని కలుపుకోవాలనే ఆశ మనకున్న ఎదుటి వారికి ఉండకపోవచ్చు కదా. కాబట్టి కొన్ని సందర్భాల్లో వర్కౌట్ కాకపోవచ్చు. మనం కొంతకాలం కొంతమందితో కలిసి ఉంటాం, ఎన్నో అనుభవాలు పంచుకుంటాం, మన కోసం వాళ్ళు ప్రార్థన చేస్తుంటారు, వాళ్ళ కోసం మనం ప్రార్థన చేస్తుంటాం, ఎన్నో విషయాలు వాళ్ళ దగ్గర నుంచి మనం నేర్చుకుంటుంటాం, మనం వాళ్ళకి చెప్తూ ఉంటాం. అయితే కాలానుగుణంగా అదే బంధం, అదే స్నేహం ఎల్లప్పుడూ ఉంటుందని మనం చెప్పలేము. ఎందుకంటే నా జీవితంలో కూడా ఇలాంటి సందర్భాలు చాలా జరిగాయి. కొంతమందితో కలిసి నేను మరి సేవ చేశాను కొంతకాలం, వారితో ఎన్నో ప్లాట్ఫామ్ పంచుకున్నాను, వారితో కలిసి ఎన్నో గృహ కూడికల్లో, అలాగే ఎన్నో వీధి సువార్తల్లో, అలాగే ఎన్నో పబ్లిక్ మీటింగ్స్లో, అలాగే బాప్తిస్మం ఇచ్చే విషయాల్లో కానివ్వండి, అలాగే సమాధి కార్యక్రమాల్లో కానివ్వండి, పెండ్లి కార్యక్రమాల్లో కానీ ఎన్నో సందర్భాలలో వారితో కలిసి సేవ చేసిన, మరి ప్రేమను పంచుకున్నటువంటి సందర్భాలు, అనుభవాలు ఎన్నో ఉంటాయి. అయితే అవన్నీ శాశ్వతంగా లేవు. శాశ్వతంగా లేకుండా మరి అట్లాగే మధ్యలోనే అవి డిస్కంటిన్యూ అయిపోయాయి. అంటే ఒక వ్యక్తి మనతో ఎల్లప్పుడూ ఉంటాడని మనం అనుకోవటానికి లేదన్నమాట, చెప్పలేము. ఎందుకంటే ఏ సందర్భం, ఏ సమయంలో ఏం జరుగుతుందో కూడా మనకు తెలియదు. మనుషుల ఒక్కొక్కరికి ఒక్కొక్కరికి ఆలోచన విధానం ఉంటుంది. ఎవరి వర్షన్లో వాళ్ళకి కరెక్ట్ అనిపిస్తుంది. మానవ నైజం ఏంటి, హ్యూమన్ సైకాలజీ ఏంటంటే, ఇప్పుడు నేను చేసేది నా వైపు తప్పు లేదని నాకు అనిపిస్తుంది, నేనంతా రైటే చేశాను, నా వైపు నుంచి ఎలాంటి అన్యాయం జరగలేదని నేను అనుకుంటా. అలాగే మరి అందరూ అనుకుంటారు కదా, ఎవరికి వారు వ్యక్తిగతంగా వారు మంచివారే, వారు ఎలాంటి తప్పు చేయలేదని అనుకుంటారు. మరి దానికి ఎవరు ఏం చేస్తారు? ఇప్పుడు నా వైపు తప్పు లేదని నేను అనుకుంటా, ఎదుటి సహోదరుడు కూడా మరి అదే న్యాయం, వాళ్ళు కూడా అలాగే అనుకుంటారు. కానీ నిజానిజాలు ఎవరు వాస్తవం, ఎవరు అబద్ధం, ఎవరు అన్యాయం చేశారు, ఎవరు చేయలేదనేది ఈ భూమి మీద ఇంకా తెలుసుకోవడానికి ఆ పంచాయతీలన్నీ కూర్చొని మనం తేల్చుకోలేం కదా, చండాలంగా ఉంటుంది. పరలోక రాజ్యంలో మరి క్రీస్తు సింహాసనం మీద దగ్గరికి వెళ్ళినప్పుడు ఖచ్చితంగా ఎవరిది తప్పు ఎవరిది రైట్ అనేది దేవుడు స్క్రీన్ మీద వేసి మరి చూపిస్తారు. అక్కడ తెలిసిపోతుంది ఎలాగో. అయ్యో, ఒకవేళ నేను కనుక ఎదుటి సహోదరుల విషయంలో తప్పు చేసి ఉంటే, నా వైపు నుంచి అన్యాయం ఉంటే రేపు నిజంగా నేను సిగ్గుపడతాను. అయ్యో, మంచి స్నేహితుల్ని, మంచి సేవకుల్ని నేను అనవసరంగా అపార్థం చేసుకున్నాను, నా వైపే తప్పు ఉంది, నేనే తప్పు చేశాను, మంచి స్నేహాన్ని కోల్పోయానని అక్కడ సిగ్గుపడాల్సి వస్తుంది, నేనే బాధపడవలసి వస్తుంది. ఇట్లాగా ఎవరమైనా సరే మనం ఎవరు న్యాయంగా నడుచుకున్నారు, ఎవరి వైపు నుంచి మరి అన్యాయం లేదు అనే విషయం ఇక్కడ మనకు తెలిసే అవకాశం లేదు. కాబట్టి ప్రియమైన స్నేహితులారా, మనం సాధ్యమైనంత వరకు అందరితో సమాధానంగా ఉండటానికి ప్రయత్నం చేయాలి. అది కుదరనప్పుడు ఇంకా మన దారి మనం చూసుకోవాలి. ఏదేమైనా ఒకటి మాత్రం మనం నేర్చుకోవాలి, మనుషుల నుంచి మనం ఒకవేళ స్నేహాల నుంచి, బంధుత్వాల నుంచి దూరం అయిపోవచ్చు, కానీ దేవుని నుంచి ఉండే కనెక్షన్ మాత్రం ఎప్పుడూ దూరం అవటానికి వీల్లేదు. అలా మనం పడిపోకుండా చూసుకోవాలి, మనం దేవునికి దూరం అయిపోకుండా చూసుకోవాలి. ఒకవేళ మరి ఆ సహోదరులకు మనం దూరం అయినప్పుడు ఒకవేళ దేవునికి దూరం అయ్యే ప్రమాదం ఒకవేళ ఉందేమో అది కూడా చూసుకోవాలి. ఏది ఏమైనా మనం అందరం పరలోక